నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. అక్క, 2024 వచ్చేస్తోంది అక్క, గుర్తుందా?
<laughs>
2023 ప్రిడిక్షన్స్ అందరం కలిపి చెప్పాం కదా, చెప్పారు, విన్నాం, గుర్తుందా?
అవునవును. <laughs> అవును.
అప్పుడే 1 ఇయర్ అయిపోయింది అక్క.
1 ఇయర్ అయిపోయింది.
అమ్మ బాబోయ్,
ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందో. 23 మాత్రం చాలా సూపర్ ఫాస్ట్‌గా అయిపోయిందసలు.
యా యా యా, శతాబ్ది ఎక్స్ప్రెస్ లాగా.
హుహుహు. <laughs>
రైట్, 2024 వచ్చేస్తుంది. ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి అక్క, 2024 ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతోంది మనందరికీ కూడా?
హ్మ్.
అలాగే ఏ గ్రహం చేత పాలింపబడేటటువంటి ఇయర్ గా పరిగణిస్తారు, ఎట్లా ఉండాలి? ద్వాదశ రాశులు అంటే మీరు సన్ సైన్స్ చెప్తారు యాజ్ అ న్యూమరాలజిస్ట్ కాబట్టి, సన్ సైన్స్ చెప్తారు కాబట్టి కొంతమందికి రాసులు తెలియవు.
హ్మ్. హ్మ్.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అంటే మంత్ ప్రకారం కూడా చూసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
సో సూర్యుడిని ఆధారం చేసుకుని చెప్పేటటువంటి రిజల్ట్స్ కాబట్టి ఎలా ఉండబోతోంది 2024?
అవును.
ముందుగా ఏరిస్ అంటే మేషరాశి కదా, మేషరాశి కాకపోతే ఏరిస్ గా మనం చూస్తే యా
అవును. ముందసలు 2024 ఈసారి. ఈ 2024 యాడ్ చేసుకుంటే మీకేమొస్తుంది? 2 + 2 + 4 మధ్యలో 0 యాడ్ చేసినా చేయకపోయినా ఒకటే కాబట్టి, అలా మనం చూసుకుంటే ఏమొస్తుందంటే 8 నెంబర్ వస్తుంది. 8.
భయపడాలా?
<laughs> భయమేం లేదు.
భయపడాల్సిన అవసరం ఏమైనా ఉందా?
మీరు చక్కగా హోంవర్క్ చేసేసుకొని, ఒక స్టూడెంట్‌గా ఆలోచించుకుంటే, హోంవర్క్ చేసేసి, చదవాల్సినవన్నీ చదివేసుకొని, స్లిప్ టెస్ట్ పెట్టని, క్వార్టర్లీ పెట్టని, ఇంకేమన్నా పెట్టని. ఇప్పుడు assessments, exams quarterly, half yearly కాదు ఇప్పుడు అసెస్మెంట్స్. ఏమైనా పెట్టనివ్వండి, మీరు రెడీగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను ఎప్పుడైనా ఎగ్జామ్ రాయడానికి అని అనుకుంటే మీకు అసలు భయమే ఉండదన్నమాట. అయితే ఇక్కడ సాటర్ని మనము బాగా ఆయన మన మీద చాలా మంచి దృష్టి ఉండాలి ఆయనకి అనుకుంటే గనక ఎక్కడ కూడా ధర్మ మార్గాన్ని వదలకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. ఏ పని చేసినా కూడా నేను ఇది కరెక్ట్గా చేస్తున్నానా లేదా, ఇది ధర్మబద్ధమైందా కాదా, కరెక్టా అని అంటే ఒక్కొక్క పనులు మనకి కరెక్ట్ అనిపించవచ్చు, అది ధర్మబద్ధంగా అది కరెక్ట్ కాకపోవచ్చు. కాబట్టి ధర్మబద్ధంగా నేను చేస్తున్నానా లేదా ఇది అనేది ఒకసారి మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే భగవంతుణ్ణి వదలకుండా ఉండడం. అలాగే మనం ఎప్పుడు కూడా దత్తాత్రేయ స్వామి గురించి చెప్పుకుంటూ ఉంటాం. ఆయన గురించి ఇంకొంచెం విశ్లేషణాత్మకంగా మీకు తెలుసుకోవాలనే కోరికని మీరు ఎక్కువగా చేసుకోవడం. అంటే స్వామి గురించి ఏదో తెలిసిందిలే అన్నట్టుగా కాకుండా ఈసారి పారాయణ చేద్దాం, లేకపోతే ఈసారి స్తోత్రం చదువుదాం, ఈ సంవత్సరం మొత్తం దత్తాత్రేయ స్వామిని ఇలా కొలుద్దాం అని చెప్పి అనుకోవడం అన్నమాట. అంటే మీరు ఏం చేస్తారు ఈ 2024 అంటే రోజు చక్కగా ఒక 2 రూపాయల బిళ్ళ చక్కగా ఒక డబ్బాలో వేసేసేయండి. ఈ 2024 అంతా కూడా అందరూ లాస్ట్ December 31 దాకా మీకు ఏదైనా ఆడవాళ్ళకి అడ్డుంది అన్నప్పుడు పక్కకు పెట్టండి.
అందరూ కూడా
మీరు చూడండి ఒక డిసిప్లిన్ అనేది ఎట్లా మనకి అలవడుతుందో, అలాగే భగవంతుడు నేర్పిస్తాడు మనకి, నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇలా చెయ్యి అని చెప్పి స్ఫురణకి కలగజేస్తాడు అనమాట. సాటర్న్ ఆ పర్టికులర్ ఇయర్ని రూల్ చేయడం అనేది చాలా అదృష్టం మనకి.
అవునా? వావ్.
ఎందుకంటే అసలు మీరు హోంవర్క్ చేసిన తర్వాత ఎంత చక్కగా కరెక్షన్ చేసి వెరీ గుడ్ అని చెప్పి చేతిలో పెడతారు, అంత చక్కగా మనకి అలాంటి ఫలితాల్ని కూడా ఇస్తారనమాట. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇదేదో చాలా భయంగా ఉంది అని అనుకోవద్దు. 8 అనేది ఇన్ఫినిటీ. సో మీరు ఎంత చక్కగా ఉంటే ఆయన అంత ఇన్ఫినైట్గా మీకు డబ్బు కానివ్వు, లేకపోతే హోదా కానివ్వు, లేకపోతే మర్యాద కానివ్వు, అలానే రిటర్న్ వస్తుంది అనమాట. What you give you will get return back with a huge applause. చాలా చప్పట్లు కొట్టి మరి మీ చేతిలో పెడతాడు సాటర్న్. కాబట్టి ఆయన గురించి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు.
అద్భుతం, అద్భుతం. <laughs> సాటర్న్ గురించి, శని భగవానుడి గురించి ఎంత అందంగా చెప్పారు. <laughs> చాలా సంతోషిస్తారు ఆయన కూడా.
<laughs>
<laughs> ఎందుకంటే అంత మనల్ని జీవితాన్ని మనం ఉద్ధరింపబడింది అని అంటే అది ఆయన వల్లనే జరుగుతుంది కదక్క. ఆయన కృప వల్ల క్రమశిక్షణ అవ్వచ్చు, ఒక మంచి వ్యక్తిత్వం మనకి ఉంది అని అంటే కష్టాలు ఉంటేనే చేయదు.
అవును.
అక్కడి నుంచి క్రైసిస్, ఖచ్చితంగా క్రైసిస్ లో ఉన్నప్పుడు మనం ఎట్లాంటి మన క్యారెక్టర్ ఏంటి అనేది బయటపడుతుంది.
అవును. అవును.
దాన్ని డెవలప్ చేసి దాన్ని చక్కగా మలిచేటటువంటి స్వామి శని భగవానుడు. రాంగ్ గా పోర్ట్రే అవ్వటం నిజంగా బాధాకరం. ఎనీవేస్, ఆయన గురించి చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు అక్క. <laughs> చాలా సంతోషం.
<laughs>
ఆయన పాలించేటటువంటి ఇయర్ గా కన్సిడర్ చేస్తారు కాబట్టి సూపర్.
అవును. అవును.
సో మరి మాట్లాడుకుందామా మరి జెమినీ వారికి ఎలా ఉండబోతుంది అక్క ఈ 2024? ఏ మంత్ కింద కన్సిడర్ చేస్తారు జెమినీని, చెప్పండి అక్క.
మే 21 నుంచి జూన్ 20 వరకు పుట్టిన వాళ్ళందరూ కూడా జెమినీ కిందకే వస్తారు. అంటే మిధున రాశి అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఏంటంటే వాళ్ళ పనులు అయిపోయేట దాకా చాలా మంచిగా ఉండి తర్వాత ఆ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
అదేంటి?
అంటే బాగా క్లోజ్గా ఉంటారు, వర్క్ కంప్లీట్ అవుతుంది, బిజినెస్ బాగా అవుతుంది, తర్వాత వాళ్ళతో గొడవ వస్తుంది అనమాట.
అయ్యో.
అలా అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే గనక మీరు జనవరి 1 రోజు ఎవరితో అయితే మీరు చక్కగా సత్సంబంధాలు అనేవి ఉన్నాయో, అంటే బయట ఫ్రెండ్స్తో కానివ్వు, లేకపోతే ఇంట్లో వాళ్ళతో కానివ్వు, ఎవరితో అయినా కానివ్వు, చక్కగా ఒక గుడికి వెళ్ళి ఇలా ఇలా ఎప్పుడు కూడా ఇంకా గొడవ అవ్వకుండా చూడు స్వామి నాకు ఎవరితో అని చెప్పి మీ ఇష్ట దైవానికి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా చేస్తే చాలా మంచిది. అయితే ఇలా ఎందుకు అవుతుంది అంటే గాలివాటం, అంటే air is the element of this sign.
Okay.
ఒక్కొక్కప్పుడు గాలి మనకి చక్కగా హాయిగా ఉండొచ్చు. ఒక్కొక్కసారి బాబోయ్! ఏంటి ఇంత గాలి, ఇంత పిచ్చి గాలి ఏంట్రా బాబు అని కూడా అనిపించొచ్చు. కాబట్టి ఎవరు ఎలా ఉంటారు అనేది వీళ్ళు అంచనా వేయలేరు పాపం వీళ్ళతో. అది వీళ్ళ మిస్టేక్ కాదు. అవతల వాళ్ళు అట్లా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీళ్ళేంటంటే ఫస్ట్ అసలు ఈ ఈ సంవత్సరం వీళ్ళకి లవ్ లైఫ్ చాలా బావుంటుంది. మ్యారిటల్ లైఫ్ చాలా బావుంటుంది. ఎవరికైతే సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి చక్కగా సంబంధాలు కుదరడానికి మంచి అనువైన సంవత్సరంగా ఇది చెప్పుకోవచ్చనమాట. లేదు పెళ్లి చేసుకోవాలి అని అనుకోవట్లేదండి, ఇప్పుడే డిసైడ్ అవ్వాలనుకుంటున్నామంటే this is the right time. ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎప్పుడైనా కూడా కొంతమంది బావుంటారు, బావుండరు, తర్వాత బావుండరు అని మనం అనుకున్నాం కదా! ఏం చేస్తారంటే గుడికి వెళ్ళి చక్కగా స్వామికి దండం పెట్టుకొని రిలేషన్‌షిప్ బావుండాలి, మేము చక్కగా అన్యోన్యంగా ఉండాలి అని చెప్పుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కంటిన్యూ చేసుకుంటే ఇలా ప్రతి సంవత్సరం చేయొచ్చంటే ప్రతి సంవత్సరం ఒక్కసారి గుడికి వెళ్ళి నాయనా నాతో అందరూ బావుండేటట్టు చూడు అని దండం పెట్టుకోవడం అనేది ప్రతి సంవత్సరం చేయొచ్చనమాట వీళ్ళు. అది continuous remedy Especial.
Jan 1 especially.
ఎందుకంటే మనం సన్ సైన్స్ చూసేది జనవరి నుంచే చూస్తాం కాబట్టి. కాకపోతే ఇక్కడ ఒకటి, మనం సన్ సైన్స్ మార్చ్ నుంచి లెక్కేసుకుంటూ వెళ్తాం. కానీ మనం క్యాలెండర్ లెవెల్‌లో మనం ట్రై చేయాలి. మనం ఏదైనా కొత్తగా సంవత్సరం ఎంటర్ అవుతున్నాము అనంటే జనవరి నుంచే చూస్తాం కాబట్టి అప్పటి నుంచే మనం చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇంకేమైనా ప్రత్యేకంగా వీళ్ళు పరిహారాలు చేయాల్సి ఉంటుందా?
పరిహారం వీళ్ళు చెయ్యాలి అనంటే వీళ్ళకి సంబంధం కుదరాలి కాబట్టి తప్పకుండా ఎలాచీలు ఉంటాయి కదా! ఎలాచీలు అనేవి ఒక 4, 5 పట్టుకోండి ఎలాచీలు. అలా యాచకులు ఉంటారు కదా! వాళ్ళకి ఒక్కొక్క 5 ఎలాచీలు, ఒక రూపాయి కాయిన్ ఎలా అంటే 5 రూపాయల కాయిన్, రూపాయి కాయిన్ ఎవరు తీసుకోవట్లేదు అనుకో ఇప్పుడు.
5 కూడా తీసుకోవట్లేక
<laughs> కానీ కాయిన్సే ఇవ్వాలి.
కాయిన్స్ ఇవ్వాలి.
కాయిన్సే ఇవ్వాలి. ఎందుకంటే 10 రూపీస్ కాయిన్స్ ఒక్కొక్కసారి ఇచ్చినా కూడా అవి చెల్లవు అన్న దానిలో ఉన్నారు. 10 రూపీ కాయిన్ చెల్లదు కదా అన్న దాంట్లో ఉన్నారు. కాబట్టి 5 రూపీస్ 5 మంచి నెంబర్ కాబట్టి మీరు ఎలాచీలు ఒక 5, 5 రూపాయల కాయిన్ తప్పకుండా మీరు ఇవ్వండి. ఇప్పుడు ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏమైనా గొడవలు ఉన్నా కూడా ఆ గొడవలు కూడా తీరిపోవడానికి అవకాశం ఉందన్నమాట. అంటే ఈ సంవత్సరం వీళ్ళకి సత్సంబంధాలు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే జీవితంలో ఒక జీవిత భాగస్వామి రావడానికి చాలా మంచి టైం అని కూడా చెప్పుకోవచ్చు.
ఒకవేళ భాగస్వామి పెళ్ళి అయిపోయిందండి, మాకు ఇంకా ఇతరేతర సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయంటే వాళ్ళకి
ఆర్థిక పరంగా ఉన్నాయి అనంటే మీరు తప్పకుండా ప్లాన్ అంటే డిసిప్లిన్ చెప్పి మీరు స్టార్ట్ చేయండి. ఆ డిసిప్లిన్ మీ దగ్గర రాంగానే తప్పకుండా డబ్బు కూడా నిలబడడం అనేది, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగడం అనేది చూస్తూనే ఉంటారన్నమాట. అది.
అలాగే చూడాలి. 2024 జెమినీ వాళ్ళకి చాలా చాలా బాగుండాలి. ఏమని పిలుస్తారు వీళ్ళని?
జెమినైన్స్.
జెమినైన్స్ అంటారు. <laughs> జెమినైన్స్ కి చాలా బాగుండాలి అని చెప్పి <laughs> మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క.
<laughs>
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం, అంటే క్యాన్సేరియన్స్ గురించి, క్యాన్సర్ గురించి.
తప్పకుండా.
<laughs> Thank you అక్క, నమస్తే.
<laughs> నమస్తే.